Jaganmohan Reddy గారు ఐదు సంవత్సరాల పాలనలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చినారు. నిజంగా కరోనా సమయంలో కూడా, అంత కష్టకాలంలో కూడా మొత్తము ఉపాధ్యాయులకు అందరికీ కూడా జీతాలు ఇవ్వడమే కాకుండా ఆ టైంలో కూడా డెవలప్మెంట్ తీసుకొని రావడం అనేది ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో పోయింది. నాడు నేడు అని పెట్టేసి స్కూల్స్ అన్నీ కూడా కార్పొరేట్ స్థాయిలో డెవలప్ చేసి, కార్పొరేట్ స్థా స్కూళ్ళలో చదివే పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చేరితే బెటరు అనేటువంటి స్థాయికి విద్యారంగాన్ని తీసుకొని రావడం అంటే అది భారతదేశంలోనే ఎక్కడ జరగలేదు. అంతేకాకుండా తెలుగు, ఇంగ్లీషు రెండు టెక్స్ట్ బుక్ ఒకటే టెక్స్ట్ బుక్లో ఒక పేజీలో తెలుగు, ఒక పేజీలో ఇంగ్లీష్ పెట్టి ఇంగ్లీష్ మీడియాన్ని డెవలప్ చేయాలి. ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలు కూడా మళ్ళీ వాళ్ళకి అర్థం కాకుండా పోయి వాళ్ళు ఇబ్బంది పడకూడదని వాళ్ళకు తెలుగులో కూడా అది సేమ్ బుక్లోనే ప్రింట్ చేసి వినూత్నంగా అనమాట. ఇది అసలు ఈ ఆలోచన భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇట్లా ఆలోచించేటువంటి నాయకుడు ఎవరు లేరు. అలాగే బైజూస్ పెట్టేసి పిల్ల ఎనిమిదో తరగతి దాటిన పిల్లలందరికీ కూడా వాళ్ళకు ట్యాబ్స్ ఇచ్చేసి వాళ్ళని టెక్నాలజీ వైపు తీసుకొని పోయి టెక్నికల్గా కూడా వాళ్ళు ఎడ్యుకేషన్ చేసుకోవాలి. ఒకవేళ క్లాస్ రూమ్స్లో అర్థం కాంది కూడా బైజూస్ ద్వారా ట్యాబ్స్లో వాళ్ళు నేర్చుకునేటువంటి పరిస్థితి. ఒక్కొక్క ట్యాబ్ పది పన్నెండు వేల రూపాయలు పెట్టి ఒక్కొక్క విద్యార్థికి ట్యాబ్స్ ఇవ్వడం అనేది నిజంగా ఇది విద్యా చరిత్రలో ఒక నూతన అధ్యాయంగా చెప్పుకోవచ్చు. ఇట్లా ఎన్నో సంస్కరణలు తీసుకొని రావడమే కాకుండా విద్యార్థులందరూ కూడా మన గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులు ఇంటర్నేషనల్ లెవెల్లో వేరే దేశాలకి పోయి అక్కడ వాళ్ళు స్పీచెస్ ఇచ్చి, డెమోస్ ఇచ్చి, అక్కడ ప్రశంసలు అందుకొని, అక్కడ అవార్డ్స్ తీసుకొని, గోల్డ్ మెడల్స్ తీసుకొని వచ్చినారంటే నిజంగా ఇది ఎప్పుడూ ఇటు జరగనటువంటిది. భారతదేశం అంతా కూడా విద్యా వ్యవస్థను ఇంత ముందరికి ఎట్లా తీసుకుపోతున్నాడు అనేటువంటి చర్చ తీసుకొని వచ్చినటువంటి మేధావి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా వైద్య రంగంలో తీసుకుంటే పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని వచ్చి ఒకేసారి పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీను కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి దానిలను ఆ మొదలుపెట్టే స్థాయికి, అంటే లాంచింగ్ స్థాయికి తీసుకొని రావడం అనేది కూడా ఒక గొప్ప విషయంగా చెప్పచ్చు. పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇచ్చినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. ఒక ఆంధ్ర రాష్ట్రానికి మాత్రమే ఆ ఘనత దక్కింది. ఈరోజు అదే మెడికల్ కాలేజీలో సీట్లు వస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మాకు ఆ మెడికల్ కాలేజ్ సీట్లు వద్దు అని రాసి రాసి పంపించినారంటే వీళ్ళకు వైద్యం మీద ఎంత అవగాహన ఉండేది అనేది అర్థం కావడం లేదు. ఎక్కడైతే ఒక పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్లో ప్రతి పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టి అక్కడ మెడికల్ కాలేజీకి ఒక పెద్ద హాస్పిటల్ కూడా ప్లాన్ చేయడం, అంటే ఒక కాలేజీకి ఎంత పెద్ద హాస్పిటల్ కావాలి, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎంతమంది వైద్యులు ఉండాలి, ఎంతమంది నర్సులు ఉండాలి అనేటువంటిది కూడా జీరో రిక్రూట్మెంట్ కింద, అంటే అక్కడ జీరో వేకెన్సీ కింద జీరో వేకెన్సీ కింద ఒక వైద్య రంగాన్ని ముందర తీసుకొని పోయినటువంటి దాదాపుగా నలభై వేల మంది వైద్య రంగంలోనే అపాయింట్మెంట్స్ జరిగినాయి. ఇది ఎక్కడా జరగలేదు భారతదేశంలో. నాడుకి నేడు కింద ఈవెన్ గ్రామ స్థాయిలో ఉండేటువంటి హాస్పిటళ్లను కూడా కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో ప్రతి హాస్పిటల్కు ఫండ్స్ ఇచ్చి ఆ స్థాయికి తీసుకొని వచ్చి గ్రామీణ ప్రాంతం నుంచి ఎవరు కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా వాళ్ళు ట్రీట్మెంట్కి రావాల్సిన అవసరం లేకుండా అక్కడనే పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్స్ని కూడా అక్కడ స్పెషలిస్ట్ డాక్టర్స్ని పెట్టి టోటల్ ఎక్విప్మెంట్ అరేంజ్ చేసి చేయడం జరిగింది. నిజంగా విద్య వైద్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి మార్పులు ఇంతవరకు ఎవరు తీసుకొని రాలేదు. అటువంటిది ఈరోజు గవర్నమెంట్ పరిస్థితి చూస్తే చదువుకునే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, స్కూల్ పోయే పిల్లలకు అమ్మఒడి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఎక్కడైనా స్కూల్ రిపేర్ చేసుకుందామంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు విద్యా వైద్య రంగంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంస్కరణలు ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తా పోతే రాబోయే కాలంలో మంచి రిజల్ట్ వస్తుందని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి భారతదేశం అంతా కూడా విద్యా వైద్య రంగాన్ని ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం తీసుకొని వస్తే, వన్ నాట్ ఎయిట్ తీసుకొని వస్తే ఆ రోజు దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో ప్రభుత్వ ఖర్చుతో ఎట్లా ట్రీట్మెంట్ అనేది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వైద్య రంగంలో ఆ మార్పు తీసుకొని వస్తే ఈ కార్పొరేట్ స్థాయికి హాస్పిటల్ని తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశం అంతా కూడా విద్యా వైద్య రంగం ఎట్లా డెవలప్ చేయాలంటే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి రీసెర్చ్ ఇక్కడ ఎంక్వైరీ చేసుకునేటువంటి పరిస్థితి రావడం నిజంగా చాలా గొప్ప విషయం. అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా కూడా అంత పెద్ద ఆలోచన, అంత ఐడియాసు ఇవన్నీ కూడా రావడం అనేది చాలా గొప్ప విషయము. అటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ రావాలనేది ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష.